అందరికీ నమస్తే అండి. ఓవరాల్గా అల్లు అర్జున్ గారి ఎపిసోడ్లో కొన్ని సినిమా సినిమాటిక్ డ్రామాలు జరుగుతున్నాయి, సినిమాటిక్ ఈగోలు కూడా నడుస్తున్నాయి. సో ఒకవైపు డ్రామా, ఒకవైపు ఈగో. సో ఇవన్నీ కూడా ఆ ఆ అంశాన్ని మరింత రక్తి కట్టిస్తున్నాయి, మరింత ఆసక్తికరంగా మారుస్తున్నాయి. దీనివలన ప్రజలకు ఏమీ ఉపయోగం లేదు. కానీ ఎందుకో మరి అన అనవసరమైన శక్తులు, సంబంధం లేని వ్యక్తులు తలదూరుస్తున్నారు. ఇదంతా ముగింపు పలకాలంటే అల్లు అర్జున్ చేతుల్లోనే ఉంది. దీన్ని మొత్తాన్ని, ఈ వివాదాన్ని ముగింపు పలకాలి అంటే అల్లు అర్జున్ ఒక్కడికే సాధ్యం. అతను ఆల్రెడీ మొన్న ప్రెస్ మీట్ పెట్టి కాస్త తప్పుకు దొరికాడు ఆయన. అతను వెళ్ళిన టైం కానీ, లోపల ఉన్న టైం కానీ, పోలీసులు ఎవరు చెప్పలేదు అనడం, కానీ పోలీసులు వెళ్ళి మేము వెళ్ళి చెప్పాము, ఆయన వినలేదని చెప్పడం, దీంతో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి తప్పుకు దొరికాడు. సో అతనే దీన్ని సాల్వ్ చేసుకునే అవకాశం ఉంది. ఒక్క వీడియో రిలీజ్ చేయొచ్చు, ఈ వివాదాన్ని ఇక్కడితో వదిలేయండి, నా వలన ఏర్పడిన సమస్యను నేనే పరిష్కరిస్తా, నా వలన జరిగిన నష్టాన్ని నేనే పూడుస్తా, దీనివలన ఎవరికి ఏమి నష్టం జరిగినా సరే ఒక క్షమాపణ కోరచ్చు. ఇప్పుడు అంత గట్సున్న, అంత స్థాయిలో ఉన్న హీరో క్షమాపణ చెప్పాలన్నా కాస్త ఈగో పక్కన పెట్టాలి, అహం పక్కన పెట్టాలి, స్వార్థం పక్కన పెట్టాలి, ధైర్యం కావాలి. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తులు క్షమించండి అని చెప్పడానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యం అల్లు అర్జున్ గారిలో బహుశా లేదేమో, ఉండదు, ఉండే అవకాశం లేదు. సో అతను కనుక ఒక్కటే పరిష్కారం అండి. ఎందుకంటే లేకపోతే దీనిలో ఎంతమంది తరదూరు, అసలు ఓయూ స్టూడెంట్స్కి దీనికి ఏం సంబంధం అండి? తెలంగాణ రాష్ట్రంలో వేరే సమస్యలు ఏమీ లేవా? ఓయూ జేఏసీ అల్లు అర్జున్ ఇంటిని ముట్టడించడం ఏంటి? అల్లు అర్జున్ ఇంటి మీద దాడికి ప్రయత్నించడం ఏంటి? అఫ్కోర్స్ దానిలో కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ప్రేరేపించిన వాళ్ళు, కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు అని అంటున్నారు, అది వేరే కోణం, వేరే ఇష్యూ. కానీ మొత్తానికి అక్కడ O U O U students, O U J A C వాళ్ళు అల్లు అర్జున్ ఇంటి మీద దాడి అనేది బయటకు వెళ్ళింది. దానిలో రెండో కోణం ఉన్నప్పటికీ, కాంగ్రెస్ ప్రేరేపిత శక్తులు ఉన్నప్పటికీ ఇదే ముందు చూడాలి. సో అలాగే దాన్ని రేవంత్ రెడ్డి గారు ఖండించారులే ఆ దాడిని. సో ఇక్కడ అల్లు అర్జున్ వరకు వస్తే ఈ ఇష్యూని, ఈ సమస్యని ఎంత త్వరగా పరిష్కరించుకుంటే అంత మంచిది. ఎందుకంటే మంత్రులు ఒకవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మరోవైపు సారీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరోవైపు పొన్నం ప్రభాకర్ గారు, మరోవైపు ఇంకా ఇంకొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు పదే పదే మాట్లాడుతున్నారు. అల్లు అర్జున్ని కార్నర్ చేశారా మాట్లాడుతున్నారు. పోలీసులు చాలా పకడ్బందీగా, చాలా పక్కాగా ఉన్నారు. మధ్యంతర బెయిల్ రద్దు చేయడానికి కూడా హైకోర్టులో పిటిషన్ వేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా ప్రభుత్వం టార్గెట్ చేస్తోంది, టైట్ చేస్తోంది, పోలీసులు టైట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కూడా రాజకీయంగా టైట్ చేస్తుంది. ఇన్ని జరుగుతున్నప్పుడు అల్లు అల్లు అర్జున్ అనేవాడికి భవిష్యత్తు ఉంది. ఆయన ఇంకా స్టిల్ కుర్ర హీరోనే.
సినీ రంగంలోకి వచ్చి ఇరవై ఏళ్ళు అయినప్పటికీ, మంచి మంచి హిట్లు కొట్టినప్పటికీ, అగ్ర హీరోల సరసన చేరినప్పటికీ పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళందరూ కూడా అగ్ర హీరోలు. ఈ అగ్ర హీరోలు అంటే టైర్ వన్ హీరోలు. ఈ హీరోల సరసన అల్లు అర్జున్ ఉన్నప్పటికీ ఇంకా పాతికేళ్ళ భవిష్యత్తు ఉంది అల్లు అర్జున్కి. ఈజీగా ఇంకో పాతికేళ్ళు ఆయన యాక్ట్ చేయగలడు, హీరోగా అలరించగలడు, అతని అభిమానుల సంఖ్యను పెంచుకోగలడు, అతని క్రేజ్ని పెంచుకోగలడు, దేశవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో ఇంకో ఎన్నో సినిమాలు తీయగలడు. ఈ టైంలో అల్లు అర్జున్ ఈగోను వదిలేయడం మంచిది. అవసరమైతే రెండు అడుగులు వెనక్కి వేయడం మంచిది. వేసి నా వలన జరిగింది, సరే పోలీసులు చెప్తున్నారు, ప్రభుత్వం చెప్తోంది నేనే కారణమని, నేను రావడం కారణమని, సో మరోసారి ఈ పొరపాటు జరగదు, నా వలన జరిగిన దాన్ని నేను భర్తీ చేస్తాను. ఆ శ్రీతేజ్ను, ఆ కుటుంబాన్ని, అంటే ఆల్రెడీ ఆల్రెడీ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు, పాతిక లక్షలు ఇస్తామని చెప్పాడు. అలాగే మొన్న కూడా మైత్రి వాళ్ళతో మాట్లాడుతున్నాను, సుకుమార్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, మేము అందరం కూడా చాలా హ్యూజ్ అంటే ఇంకా భారీ స్థాయిలో చేయాలని చూస్తున్నామని మాట్లాడుతున్నారు, చెప్పారు. కానీ అది ప్రెస్ మీట్లో కాకుండా వీలైతే ఇంకో వీడియో రిలీజ్ చేయడం బెటర్. ఇంకో వీడియో రిలీజ్ చేసి ఈ వివరాన్ని ఇక్కడతో వదిలేయండి, నేను పరిష్కరిస్తాను, నాది బాధ్యత, తప్పు జరిగితే నాది బాధ్యత, నేను పరిష్కరిస్తాను అని చెప్పడం తప్పేమీ కాదు. లేకపోతే అతని మీద ఎంతో ఎంతోమంది కళ్ళు ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు అల్లు అర్జున్ పైకి వెళ్ళాడంటే అతన్ని లాగడానికి ఎంతమంది చూడరు? అతనే కాదండి, ఈ రోజుల్లో ఎవరు పైనున్నా సరే పైనున్న వాళ్ళని లాగడానికి చూస్తారు, కిందకు దించడానికి చూస్తారు. అది ప్రతి రంగంలో ఉంటుంది, సినిమాల్లో ఉంటుంది, సినీ రంగంలో ఉంటుంది, రాజకీయాల్లో ఉంటుంది, మీడియాలో ఉంటుంది, అన్ని రంగాల్లో కూడా ఉంటుంది, కుల సంఘాల్లో కూడా ఉంటుంది చివరికి. సో ఇప్పుడు అల్లు అర్జున్ దీన్ని ఎంత సున్నితంగా డీల్ చేస్తే అంత మంచిది, ఎంత పాజిటివ్ వేలో డీల్ చేస్తే అంత మంచిది, ఎంత తగ్గి డీల్ చేస్తే అంత మంచిది. లేకపోతే మాత్రం అతని కెరీర్కి ప్రమాదం, అతని కెరీర్కి ఖచ్చితంగా. ఎందుకంటే నెక్స్ట్ సినిమా ఇంకా హై బడ్జెట్తో తీస్తారు, ఇంకా హై బడ్జెట్తో తీసినప్పుడు ఇంకా రిస్క్లోకి వెళ్ళిపోతారు. అల్లు అర్జున్ సినిమానా మేము కొనం, ఏమో థియేటర్లో చూడనిస్తారో లేదో అని చెప్పి బయ్యర్లు రాకపోతే పరిస్థితి ఏంటి? సో మళ్ళీ ప్రొడ్యూసర్లు ముందుకు వస్తారా సినిమా తీయడానికి? సో ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అంశాలు. కాబట్టి అల్లు అర్జున్ తనకు తానుగా పరిష్కరించుకోగల మెచ్యూరిటీ తనలో ఉంది. ప్లస్ తన తండ్రి అల్లు అరవింద్ ఆల్రెడీ కొన్ని దశాబ్దాల తరబడి సినీ రంగాన్ని, మీడియాని, రాజకీయాలను, ప్రభుత్వాలను చూస్తున్న వ్యక్తి. ఆయనకు తెలియదా ఎలా డీల్ చేయాలో? ప్లస్ తన మేనమామ చిరంజీవి గారు ఆల్రెడీ రాజకీయం చూశారు, సినీ రంగం చూశారు, అన్నీ చూశారు, అన్ని హోదాలు అనుభవించారు. ఆయనకు తెలియదా ఎలా డీల్ చేయాలని? సో బహుశా ఈ పెద్దలందరూ కల్పించుకొని అల్లు అర్జున్ని వయా మీడియాగా వ్యవహరిస్తే ఖచ్చితంగా సాల్వ్ అయిపోద్ది ఇష్యూ. దానివలన అల్లు అర్జున్కి మంచిది, ప్రభుత్వానికి మంచిది, పోలీసులకి మంచిది, ప్రజలు కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. లేకపోతే ఒక పనికి మాలిన ఇష్యూ, ఒక పని లేని ఇష్యూలో పదే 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 రోజుకు ఒక ఇష్యూని క్రియేట్ చేస్తున్నారు. దీనివలన ఎవరికి ఉపయోగం ఉండట్లేదు సార్ కదా, కొత్త సెన్సేషన్స్ అనమాట ఇవి. సో ఇది దీని మీద ఏం ఆలోచిస్తారనేది చూద్దాం. Thank you.